అందరికీ నమస్కారం. examguru స్వాగతం. ఈరోజు మనం ఒక సూపర్బ్ కెరియర్ ఆపర్చునిటీ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది కూడా మన ఇండియన్ రైల్వేస్ నుంచి IRCTC అందిస్తున్న హాస్పిటాలిటీ మానిటర్ ఉద్యోగం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. సరైన ఉద్యోగ అవకాశాన్ని సరైన సమయంలో మీ ముందుకు తీసుకురావటమే మా ముఖ్య ఉద్దేశ్యం. అవును, మన లక్ష్యం ఒక్కటే, ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్లకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ల కెరియర్ లక్ష్యాలను చేరుకోవడంలో మన వంతు సహాయం అందించడం. సరే, ఇక అస్సలు ఆలస్యం వద్దు, నేరుగా విషయంలోకి వెళ్ళిపోదాం. Indian Railway Catering and Tourism Corporation అంటే మనందరికీ తెలిసిన IRCTC నుంచి వచ్చిన ఈ హాస్పిటాలిటీ మానిటర్ జాబ్ గురించి వివరంగా చూద్దాం. IRCTC South Zoneలో హాస్పిటాలిటీ మానిటర్ పోస్టుల కోసం వాక్-ఇన్ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నారు. ఇవి కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకుంటున్నారు, కానీ కెరియర్ స్టార్ట్ చేయడానికి ఇదొక మంచి అవకాశమని చెప్పొచ్చు. మొత్తం ఎన్ని పోస్టులనుకుంటున్నారా? ఏకంగా అరవై నాలుగు పోస్టులు. అంటే అవకాశాలు చాలానే ఉన్నాయి. ఇక శాలరీ విషయానికొస్తే నెలకి ముప్పై వేల వరకు ఇస్తున్నారు. ఇది మాత్రమే కాదు, దీనికి అదనంగా వేరే అలవెన్సులు కూడా ఉంటాయి. సో ఓవరాల్గా ఇది చాలా మంచి ప్యాకేజ్. ఇదిగో ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇదే అఫీషియల్ నోటిఫికేషన్. మనం చెప్పుకున్న డీటెయిల్స్ అన్నీ ఇందులో క్లియర్గా మెన్షన్ చేశారు. సరే, మరి ఈ జాబ్కి అప్లై చెయ్యాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎవరు అర్హులు, ఆ వివరాలు చూద్దాం. ఈ పోస్టుకి కావాల్సిన అర్హతలు మీలో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం రండి. చూడండి, ఎడ్యుకేషన్ పరంగా హాస్పిటాలిటీ అండ్ హోటల్ అడ్మినిస్ట్రేషన్లో బీఎస్సీ చేసి ఉండాలి. లేదా టూరిజం అండ్ హోటల్ మేనేజ్మెంట్లో బీబీఏ యా ఎంబీఏ అయినా పర్లేదు. దాంతోపాటు సంబంధిత ఫీల్డ్లో కనీసం రెండేళ్ల ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి జనరల్ కేటగిరీకి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అయితే ఓబీసీ వారికి మూడేళ్లు, ఎస్సీ ఎస్టీ వారికి ఐదేళ్ల ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. ఆ ఇంకో ముఖ్యమైన విషయం, ఇంగ్లీష్, హిందీ బాగా మాట్లాడగలగాలి. ఒకవేళ తమిళం, కన్నడ లేదా మలయాళం వస్తే ఇంకా మంచిది, అదొక ప్లస్ పాయింట్ అవుతుంది. ఓకే, అర్హతలు సరిపోతే అసలు ఈ జాబ్లో ఏం చెయ్యాలి, జీతం సంగతి ఏంటి, బాధ్యతలు ఎలా ఉంటాయి, అవన్నీ ఇప్పుడు చూద్దాం. హాస్పిటాలిటీ మానిటర్గా మెయిన్ డ్యూటీ ఏంటంటే ట్రైన్స్లో, క్యాటరింగ్ యూనిట్స్లో ఫుడ్ క్వాలిటీని చెక్ చేయడం. అంతా నీట్గా, క్వాలిటీగా ఉందో లేదో చూసుకోవాలి. ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం, వాళ్ల సమస్యల్ని పరిష్కరించడం, ఇవన్నీ బాధ్యతలే. ఇందాక చెప్పుకున్న ముప్పై వేల రూపాయల శాలరీ కాకుండా అదనంగా కొన్ని అలవెన్స్లు కూడా వస్తాయి. డ్యూటీలో ఉన్నప్పుడు రోజుకి మూడు వందల యాభై రూపాయలు డైలీ అలవెన్స్, ఊరు బయట ఉంటే లాడ్జింగ్ కోసం రెండు వందల నలభై రూపాయలు, ఇంకా నేషనల్ హాలిడేస్ రోజు పని చేస్తే మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు అదనంగా ఇస్తారు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ జాబ్లో ప్రయాణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నెలలో దాదాపు ఇరవై రెండు రోజుల వరకు ఇండియా మొత్తం ట్రైన్స్లో తిరగాల్సి రావచ్చు. సో ట్రావెలింగ్ అంటే ఇష్టమున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ జాబ్.
సరే, ఇప్పటిదాకా చెప్పిందంతా విని ఈ ఉద్యోగానికి అప్లై చేయాలని అనిపిస్తోందా? అయితే ఇంకా లేట్ చేయకుండా అసలు మ్యాటర్లోకే వచ్చేద్దాం. ఇంటర్వ్యూ డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం రండి.
అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి. ఇది వాక్-ఇన్ ఇంటర్వ్యూ, అంటే నేరుగా ఇంటర్వ్యూకు వెళ్ళిపోవచ్చు. వెళ్లే ముందు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి, మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్, వాటి జిరాక్స్ కాపీలు, ఇంకా కొన్ని పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇంటర్వ్యూలు ఎక్కడెక్కడా ఏ ఏ తేదీల్లో జరుగుతున్నాయో లిస్టుంది. త్రివేంద్రం, బెంగళూరు, చెన్నై, తువకుడి ఈ నాలుగు చోట్లా ఉన్నాయి. మీకు దగ్గర్లో ఉన్న సెంటర్ని చూసుకుని ఆ డేట్ని క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. కావాలంటే ఒక స్క్రీన్షాట్ తీసుకోండి, యూజ్ అవుతుంది.
ఇదిగో, ఇదే అఫీషియల్ అప్లికేషన్ ఫామ్. నోటిఫికేషన్తో పాటే దీన్నిస్తారు. డౌన్లోడ్ చేసుకుని నీట్గా, తప్పుల్లేకుండా ఫిల్ చేయండి.
ఓకే, ఈ ఉద్యోగావకాశం గురించి చాలా వివరంగా తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్క మాటలో చెప్పాలంటే, హాస్పిటాలిటీ సెక్టార్లో క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. IRCTC లాంటి పెద్ద సంస్థతో పనిచేసే అవకాశం ఇది. అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇలాంటి ఉపయోగపడే సమాచారం, జాబ్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. మీరు చేయాల్సిందల్లా మన examguru ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయడం. మీ కెరియర్ జర్నీలో మేం ఎప్పుడూ మీతోనే ఉంటాం.